Hi, welcome to my channel. ఈరోజు నేను చింత చిగురు పప్పు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ చింత చిగురు అనేది ఎక్కడైనా దొరుకుతుంది, ఎవరికైనా దొరుకుతుంది కదా. సో బట్ నాకు ఇక్కడ దొరకలేదు అనమాట. ఇప్పుడు అది కావాలంటే నేను మళ్ళీ బయటికి వెళ్ళాలి. నేను మొన్న సండే మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు ఆమె ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టిందంట చింత చిగురుని. అంటే మా ఊరు సైడ్ ఎలా అంటే చింత చిగురు తీసుకొని దాన్ని ఉడకబెడతారు, ఉప్పు కొంచెం పసుపు అలా వేసి దాన్ని స్టోర్ చేసి పెడతారనమాట, మిక్సీ వేసి. సో దాన్ని నాకు మా నాన్నమ్మ కొంచెం పంపించింది అనమాట. ఒకవేళ బాగుంటే కనుక నేను మళ్ళీ తీసుకుంటాలే అనేసి నేను కొంచెమే తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఒకసారి ట్రై చేస్తా. ఇప్పుడే కాల్ చేసి కనుక్కున్నా ఎలా చేయాలి ఏంటి అని. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది. జస్ట్ పప్పులో ఆనియన్స్ వేసి చూపిస్తా, ప్రాసెస్ చెప్పడం ఎందుకు మీకు కూడా. సరే, ఇప్పుడు let's get into the video. That మనకి ఇప్పుడు సీజన్ అయిపోతుంది కదా, చింత చిగురు కూడా ఇంకా అయిపోని వచ్చేసింది, సీజన్ ఎండింగ్ వచ్చేసింది కదా. సో ఒకసారి ట్రై చేద్దాం. అసలు ఈ సీజన్లో నేను ఎప్పుడూ తినలేదనమాట. మా నాన్నమ్మ దగ్గర ఉంటే కనుక ఒక త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఉంటుంది ఈ పప్పు. సో ఇప్పుడు ఈ మధ్య నేను చాలా మిస్ అవుతున్నా దీన్ని. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దామని వచ్చేసా. పప్పు నీట్గా కడిగేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక ఆనియన్ వేయమని చెప్పింది. సో ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం మనం ఫస్ట్. ఆనియన్ ఇప్పుడు ఇందులో వేసేద్దాం. మా నాన్నమ్మ మిర్చి వేయొద్దని చెప్పింది, నార్మల్ కారమే వేయమని చెప్పింది అనమాట. సో దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం అండ్ కొంచెం ఆయిల్ కూడా వేద్దాము. ఆయిల్ ఎందుకంటే మొత్తం పొంగిపోకుండా ఉంటుందని చెప్పింది మా నాన్నమ్మ ఆయిల్ వేస్తే. అంతే, ఇంకా క్యాప్ పెట్టేద్దాం. మీరు ఈ పప్పుని ఎలా చేస్తారు, ఏ స్టైల్లో చేస్తారు అని నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే నేను చేసేదైతే చాలా ఈజీ ప్రాసెస్ ఉంది. సో మీరు ఇంకా వెరైటీగా ఏమైనా చేస్తారా, లేకుంటే ఎలా అయినా చెయ్యొచ్చా అని కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కూడా చూస్తాను, ఇంకా నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. సో అంతే, ఇంకా ఇప్పుడు ఈ లోపు అది ఉడుకుతుంది, చూపిస్తాను తర్వాత ఉడికిన తర్వాత. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏందని మొత్తం ప్రిపేర్ చేస్తా. పోపుకి అవన్నీ ఆనియన్స్ కావాలి కదా, సో ఆనియన్స్, ఎండుమిర్చి ఇవన్నీ పోపుకి రెడీ చేసుకుంటాను. పోపుకి రెడీ చేస్తున్నా. ఒక టూ ఎండుమిర్చి తీసుకున్నాను అండ్ వన్ చిన్న ఆనియన్, ఎందుకంటే ఆల్రెడీ నేను పప్పులో వేసాను, సో అందుకోసం నేను చిన్నదే తీసుకుంటున్నా. అండ్ కొంచెం కరివేపాకు, పోపు తర్వాత చూపిస్తాను, అంటే పక్కన ఉంది అది.
సో పోపు తర్వాత ఆయిల్లో వేసేటప్పుడే డైరెక్ట్గా అప్పుడే వేసేస్తా. నేను చింత చిగురు ఇంత క్వాంటిటీ తీసుకున్నా, ఎందుకంటే నేను చేసేదానికి ఇది సరిపోతుంది అన్నట్టుగా నేను ఇంత తీసుకున్నాను. అండ్ ఆల్రెడీ నాకు పప్పు ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసేద్దాం. తీసేస్తా ఫస్ట్, ఇది మనకు అడ్డుగా ఉంది. ఇది పప్పులో కొంచెం పొట్టు అలానే ఉండింది, అది పెద్ద ప్రాబ్లం ఏం లేదు మనకి. సో ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నా. మిర్చి వేయొద్దని చెప్పింది మా నానమ్మ, సో దానికోసం. అండ్ మనం ముందుగా పెట్టుకున్నాం కదా పక్కన, సో అది ఇప్పుడు ఎనిపేద్దాం మంచిగా. కొంచెం వాటర్ తగ్గింది, నేను కాగబెట్టి మళ్ళీ ఇందులో వాటర్ యాడ్ చేస్తాను. వాటర్ యాడ్ చేసాను. నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసాను. లూజ్గా కనుక కావాలి అనుకుంటే కనుక ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు, లేదు ఇంకా సరిపోతుంది అనుకుంటే నేను ఇంక ఇంతవరకు నాకు నచ్చింది అనమాట, ఇంక ఇలాగే వదిలేసాను. ఇప్పుడు పోపు పెట్టేద్దాం మనము. మీరు అబ్జర్వ్ చేసుంటే నేను ఇందులో ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ చింత చింత చిగురు చేసినప్పుడే మా నాన్నమ్మ అందులో ఉప్పు కలిపిందని చెప్పింది అనమాట. సో అందుకని నేను ఉప్పు యాడ్ చేయలేదు. ఒకవేళ లాస్ట్లో కనుక సరిపోకపోతే అప్పుడు యాడ్ చేద్దాంలే అన్నట్టుగా ముందు నేనేమి యాడ్ చేయలేదు. సో నాకు చూస్తే సరిపోయింది, ఇంకేమీ యాడ్ చేయట్లేదు నేను. ఆయిల్ వేడెక్కింది, పోపేసేద్దాం. అండ్ పోపులో చిన్నులపాయలు ఖచ్చితంగా నేను మస్ట్ అండ్ should వేస్తాను అనమాట. నేను పప్పు చేస్తున్నా అంటే చిన్నులపాయ లేకుండా అసలు పప్పే చేయను, అంత ఇష్టం నాకు. అలాగే మనకి చిన్నులపాయ అనేది యాంటీ ఏజింగ్గా కూడా పనికొస్తుంది, మన బాడీకి ఇమ్యూనిటీ కూడా మంచిగా ఇస్తుంది అనమాట. సో అందుకు ఇది కూడా నేను కొంచెం యాడ్ చేస్తున్నా. అండ్ మిర్చి, ఆనియన్స్ వేసేద్దాం. మీలో ఎంతమందికి ఈ పప్పు అంటే ఇష్టం అని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఎంతమంది ట్రై చేశారు అని కూడా చెప్పండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం నా స్వహస్తాలతో చెయ్యడము. అంటే ఇంతవరకు ఇంట్లో వాళ్ళు చేస్తే తినడమే కానీ ఈ పప్పుని చే నేనంటూ ఎప్పుడు చేయలేదు. సో చూద్దాం. లాస్ట్లో కరివేపాకు వేసేద్దాం. కరివేపాకుని నేను ఇలా బ్రేక్ చేసేసా. ఇప్పుడు పప్పులో యాడ్ చేసేద్దాం. ఇది ఇది నాకు బాగా అడ్డుగా ఉంది, పక్కన వేసేసా. ఇప్పుడు పోపు యాడ్ చేసేద్దాం. ఇలా ఎంతమంది చేస్తారో నాకు కమెంట్ చేయండి. పప్పు రెడీ. ఇప్పుడు టేస్ట్ చేస్తా. అంటే టేస్టింగ్ కోసమైనా నేను కొంచెమే వేసుకున్నా, సో మళ్ళీ తర్వాత తింటా, అది సెకండ్ రౌండ్ అనుకోండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. కాలుతుంది.
చెప్పులే చెప్పులు.
అని నేనే చెప్పుకోవాలి, సూపర్ ఉంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాకు కమెంట్ చేయండి. బాయ్.